ఇప్పుడు మనం చూస్తున్న ఈ property one forty nine square యార్డ్స్లో ఉందండి. సో ఒక్కసారి మనం గమనించవచ్చు, ఈ ప్రాపర్టీ ఇంటి ముందు మనకు థర్టీ ఫీట్ వైడ్ రోడ్ ఉందండి, సీసీ రోడ్తో ఉండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. నెక్స్ట్ త్రీ మంత్స్లో పొజిషన్ ఇచ్చేస్తామండి. అండ్ ఈ ప్రాపర్టీకి జస్ట్ పక్కనే వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ అనేది ఉందండి. అండ్ ఇక్కడ మనం చూడొచ్చండి, టోటల్గా మనకు న్యూలీ కన్స్ట్రక్టెడ్ ఏరియా ఉందండి.
ఈ దాంట్లోకి వెళ్ళింది.
ఇది వన్ ఫార్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీ నైన్ ల్యాక్స్ అండి. Eleven hundred and fifty S F T అంతేనా sir? Eleven hundred and fifty S F T తోటి మనకు Slap Area అనేది రావడం జరిగింది. ఒక కార్ పార్కింగ్తో పాటు ఒక బైక్ పార్కింగ్తో పాటు మనకు two bhk మోడల్ ఇచ్చారండి. ఆపోజిట్ డైరెక్షన్లో టీవీ యూనిట్ వస్తుందండి. ఇక్కడ మనం గమనించవచ్చండి, ఇది మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఫస్ట్ బెడ్రూమ్ అనేది ఇచ్చారండి. ఇక్కడ గమనించవచ్చు, ఇది సెకండ్ బెడ్రూమ్ విత్ అటాచ్ బాత్రూమ్తో ఇచ్చారండి. ఇది టీవీ యూనిట్ చెప్పుకున్నాము. దీని బ్యాక్ సైడ్లో మనకు డైనింగ్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ లాగా ప్లాన్ చేస్తున్నారండి. సో ఈ పొజిషన్లో ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకు కంప్లీట్గా వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళ చాయిస్ ప్రకారము పెయింటింగ్స్ కానివ్వండి, వాళ్ళ చాయిస్ ప్రకారము వర్క్ కానివ్వండి చేసేస్తామండి. సో ఇమీడియట్లీ ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఈ ప్రాపర్టీని బుక్ చేసుకొని మీ చాయిస్ ప్రకారం ఇంటీరియర్ ఎట్లయితే చేయించుకోవాలనుకుంటున్నారో, ఫాల్ సీలింగ్ పీఓపి కానివ్వండి, లేకుంటే పెయింటింగ్స్ కానివ్వండి, లేకుంటే ఇంకా ఏదైనా కావాల్సిన ఇంట్లో వస్తువులు నీడెడ్ ఐటమ్స్ ఏవైతే పొజిషనింగ్ చేయించుకోవాలనుకుంటారో సో అది మీ చాయిస్ ప్రకారం చేసుకోవచ్చండి. ఇది వన్ ఫార్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. ఎయిటీ నైన్ ల్యాక్స్ కాస్ట్ అండి. జస్ట్ మనకు ఆర్చ్కి పక్కనే ఉందండి. మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ ఏదైతే ఉంటుందో దాని పక్కనే రావడం జరిగింది. అది కాకుండా దీని పక్కన మనకు ఓపెన్ ప్లాట్ అనేది కూడా రావడం జరిగిందండి. సో ఓపెన్ ప్లాట్ కూడా మనకు అవైలబుల్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అంతేనా sir?
Yes.
Forty five thousand per square yard ఉంది. ఇది కాకుండా ఈ హౌస్కి బ్యాక్ సైడ్లో ఒక hundred square yards independent house ఉందండి.
ఎస్.
సో అది కూడా మనకు అవైలబుల్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. Rampally లొకేషన్లో వస్తుందండి. సో ఇప్పుడు మనం చూసిన property cost eighty nine lakhs one forty nine square yards. దీని బ్యాక్ సైడ్లో హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఒక ప్రాపర్టీ ఉందండి. అసలు నేనే ఓన్గా కట్టుకుంటాను, ఓన్లీ ఓపెన్ ప్లాట్ కావాలి అనుకుంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ తోటి మనకు గేటెడ్ కమ్యూనిటీ అనేది చాలా బాగుందండి. లొకేషన్ Rampally లొకేషన్లో వస్తుంది. రిమైనింగ్ డీటెయిల్స్ కోసం ఒకసారి సైట్ విజిట్ చెప్పిన చేసినప్పుడు అన్ని డీటెయిల్స్ చెప్తానండి. Thank you.